ఎంత దారుణం అండి! తమిళనాడులోనట చిల్లీ చికెన్ బోర్డు పెట్టి గబ్బిలం మాంసాన్ని నూనెలో వేయించి అమ్మేస్తున్నారన్న న్యూస్ తెగ వైరల్ అవుతోంది. మరెక్కడా రానంత టేస్ట్ అక్కడి ఫుడ్ స్ట్రీట్లోని చిల్లీ చికెన్ అమ్మే వాళ్ళ దగ్గరే వస్తుండడంతో జనం ఎగ్గబడి తిన్నారు. సెల్వం, కమల్ వీళ్ళిద్దరూ తాము ఎక్స్క్లూజివ్ నాన్ వెజ్ అమ్ముతామని స్ట్రీట్ ఫుడ్ వ్యాపారులను ఒప్పించారు. సో తాము అమ్మే మాంసాన్ని వండి పెడితే జనం ఎగ్గబడి తింటారని ఛాలెంజ్ కూడా చేశారట. స్ట్రీట్ ఫుడ్ యజమానులు నమ్మారు. సెల్వం, కమల్ నుండి మాంసాన్ని కొన్నారు. నిజంగానే ఆ టేస్ట్ అద్దరిపోయిందట. కానీ ఒక్కరికి మాత్రం డౌట్ వచ్చింది, ఇది చికెన్లా అనిపించడం లేదని కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ సెల్వం, కమల్ అసలు ఎక్కడి నుండి మాంసం తెస్తున్నారా అని ఆరా తీశారు. రోజు తమిళనాడులోని దాన్షిపేట అడవిలోకి వెళ్ళడం, గబ్బిలాలను పట్టుకురావడం, వాటి మాంసాన్ని అమ్మడం చేస్తున్నారట. సో ఈ ఆపరేషన్లో ఫారెస్ట్ ఆఫీసర్స్ కూడా జాయిన్ అయ్యారు. గబ్బిలాలను వేటాడుతుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారట. వారి నుండి నాటు తుపాకులు, అలాగే గబ్బిలాల మాంసం కూడా స్వాధీనం చేసుకున్నారని చెప్తున్నారు. ఈ వార్త వినగానే తాము ఇన్నాళ్ళు తిన్నది చిల్లీ చికెన్ కాదా, బ్యాటా అని వామిట్ చేసుకుంటున్నారట.